దక్షిణాది రాష్ట్రాల్లో ఎన్డీఏ తరపున సత్తా చాటాలని చూస్తున్నారు. భారీ వ్యూహంతో రేపటి నుంచి కీలక కార్యక్రమానికి శ్రీకారం చుట్టనున్నారు. డిప్యూటీ సీఎం అయిన తర్వాత పవన్ వారాహి దీక్ష చేపట్టారు. తిరుపతి లడ్డు వివాదం వేళ ప్రాయశ్చిత దీక్షకు సైతం దిగారు. అప్పట్లో సనాతన ధర్మం గురించి పవన్ చేసిన వ్యాఖ్యలు జాతీయ స్థాయిలో చర్చకు దారితీశాయి. సనాతన ధర్మ పరిరక్షణకు ప్రత్యేక బోర్డు ఏర్పాటు కావాలని PawanKalyan ఆకాంక్షించారు. దీనికి జాతీయ స్థాయిలో మద్దతు వెల్లువెత్తింది. హిందుత్వవాదులు, మత పీఠాధిపతులు ఆహ్వానించారు. అయితే PawanKalyan తాజాగా మరో నిర్ణయానికి వచ్చారు. దక్షిణాది రాష్ట్రాల్లో ఉన్న ప్రముఖ ఆలయాలను సందర్శించేందుకు డిసైడ్ అయ్యారు. ఈ నెల 12వ తేదీ నుంచి దక్షిణాది రాష్ట్రాల పర్యటనకు సిద్ధమయ్యారు. కేరళతో పాటు తమిళనాడులోని ఆలయాల సందర్శనకు సిద్ధపడ్డారు. ఈ నెల 12 నుంచి 4 రోజుల పాటు ఆ రెండు రాష్ట్రాల్లో ప్రముఖ ఆలయాలను సందర్శించనున్నారు PawanKalyan. అయితే పవన్ ఆలయాల సందర్శన వెనుక భారీ వ్యూహం ఉన్నట్లు ప్రచారం నడుస్తోంది. ముఖ్యంగా బీజేపీ తరపున హిందుత్వవాదాన్ని బలంగా వినిపించేందుకే పవన్ ఆలయాల సందర్శన అని ప్రచారం నడుస్తోంది. 4 రోజుల పాటు తమిళనాడుతో పాటు కేరళలోని ప్రముఖ ఆలయాలను సందర్శిస్తారు PawanKalyan. ఇది పూర్తిగా ప్రైవేటు పర్యటన అని తెలుస్తోంది. 4 రోజుల పాటు జరిగే పవన్ పర్యటనలో అనంత పద్మనాభ స్వామిని ముద్దుగా దర్శించుకుంటారని తెలుస్తోంది. మధుర మీనాక్షి, పరశురామస్వామి, అగస్త్య జీవ సమాధి, కుంభేశ్వర స్వామి ఆలయం, స్వామి మలై, తిరుత్తై సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలను పవన్ దర్శించుకుంటారని తెలుస్తోంది. పవన్ సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు డిమాండ్ విషయంలో ఇప్పటికే అందరూ ఆహ్వానించారు. ఇప్పుడు దీనికి మరింత మద్దతు కూడగట్టేందుకు PawanKalyan ఆలయాల సందర్శనకు దిగుతున్నట్లు తెలుస్తోంది. అయితే పవన్ ఆలయాల సందర్శన వెనుక బీజేపీ వ్యూహం ఉన్నట్లు ప్రచారం నడుస్తోంది. ఇప్పటికే సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు డిమాండ్కు ఆర్ఎస్ఎస్ ముఖ్య నేతలు సైతం మద్దతిచ్చారు. పవన్ తాజా పర్యటన దేవాలయాల సందర్శన కోసమే అయినా దీని వెనుక బీజేపీ వ్యూహం స్పష్టంగా ఉందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. దక్షిణాది రాష్ట్రంలో బీజేపీ బలోపేతానికి పవన్ నడుం బిగించారని, అందులో భాగంగానే ఆలయాల సందర్శనకు దిగినట్లు ప్రచారం నడుస్తోంది. ఇప్పటికే తెలంగాణలో బీజేపీ పట్టు బిగిస్తోంది. కేరళతో పాటు తమిళనాడులో ఉనికి చాటుకోవాలని భావిస్తోంది. దానిని పవన్ ద్వారా అమలు చేసేందుకు సిద్ధపడుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. మరందులో ఎంత వాస్తవం ఉందో తెలియాలి.